Hi guys, Mahesh here. Friends, పోటీ పరీక్షలకు సంబంధించి ఏపీపీఎస్సీ అనేది మరొక ముందడుగైతే వేసింది. ఇక మీదట మనకు క్వశ్చన్ పేపర్స్ని ప్రింటింగ్ అని చేయకుండా అభ్యర్థులందరికీ కూడా ట్యాబ్స్ అనేవి ఇచ్చి వీటి ద్వారా మనకు ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి సమాయత్తం అయితే అవుతుంది. సంస్కరణల దిశగా ఏపీపీఎస్సీ ప్రశ్నపత్రాలు లీక్ కాకుండా ప్రింటింగ్ విధానానికి స్వస్తి అని చెప్పి టైటిల్తో ఈరోజు సాక్షిలో వచ్చిన ఈ యొక్క కథనాన్ని మనం చూద్దాం. ట్యాబ్ల ద్వారా ఆన్లైన్లో ప్రశ్నలు, పరీక్ష సమయానికి ప్రశ్నపత్రాల అప్లోడ్, వచ్చే నెలలో గ్రూప్ 1 మెయిన్స్ నుంచి అమలు, వెబ్సైట్లో యూజర్ మాన్యువల్ కూడా విడుదల అని చెప్పి చెప్తున్నారు. సో వాటికి సంబంధించి సమాచారం చూస్తే, వివిధ పోటీ పరీక్ష నిర్వహణ సంస్కరణ దిశగా ఏపీపీఎస్సీ అడుగులు వేస్తుంది. ముఖ్యంగా ప్రశ్నపత్ర లీకేజ్ వంటి వాటికి తావు లేకుండా ప్రింటింగ్ విధానానికి స్వస్తి పలుకుతుంది. పరీక్షలకు హాజరయ్యే వారికి ఆన్లైన్లో ట్యాబ్ల ద్వారా ప్రశ్నపత్రాలను విడుదల చేయనుంది. రానున్న గ్రూప్ 1 మెయిన్స్ నుంచే దీనికి శ్రీకారం చుడుతుంది అని చెప్పి కూడా తెలుపుతున్నారు. ఓకే, సో ఇక మీద మనకు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారికి ట్యాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్స్ని మనకు వారైతే ఇవ్వరు అనమాట. ఈ ట్యాబ్స్లో మనకు ఆ యొక్క పరీక్ష సమయానికి క్వశ్చన్ పేపర్ అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఆ యొక్క ఆన్లైన్లోనే మనం ఆ యొక్క ట్యాబ్స్లో సమాధానం గుర్తించాల్సి అయితే ఉంటుందన్నమాట. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ అనేవి మనకు జరగబోతున్నాయి కదా, సో వాటి నుంచే అమలు చేయాలని చెప్పి మనకు ఆలోచన చేసినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి యూజర్ మాన్యువల్ ఏ విధంగా మనకు అది పనిచేస్తుందని కూడా తెలపడం జరిగిందన్నమాట. యూజర్ మాన్యువల్ కూడా ఇచ్చారు. ట్యాబ్ల ద్వారా విడుదలయ్యే ప్రశ్నపత్రాన్ని ఎలా ఓపెన్ చేయాలో అందులో వివరించారు. కొద్ది కాలం క్రితం జరిగిన ఏపీపీఎస్సీ సమావేశంలో సంస్కరణలో భాగంగా చేపట్టాల్సిన అంశాలపై పలు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగా ట్యాబ్ల ద్వారా ప్రశ్నపత్రాల విడుదల నిర్ణయాన్ని ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి మనకు 16వ తేదీ వరకు కూడా జరగనున్న గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష నుంచి అమల్లో పెడుతున్నారు. ఓకే, అంతా ట్యాబ్ల ద్వారానే. గ్రూప్ 1 అభ్యర్థులు పరీక్ష కేంద్రంలోకి వెళ్ళాక పరీక్ష సమయానికి ముందు వారికి ట్యాబ్లను అందిస్తారు. వారికి నిర్దేశించిన పాస్వర్డ్ ద్వారా అది తెరుచుకుంటుంది. ఓకేనా? సో మనకు ట్యాబ్ ఇచ్చిన తర్వాత సో మనకు ఐడి పాస్వర్డ్ ఉండడం జరుగుతుంది. సో ఆ యొక్క పాస్వర్డ్ని దృష్ట్యా మనకు ఎగ్జామ్ అనేది రాసేందుకు ఆ యొక్క అభ్యర్థి సిద్ధమైతే అవుతాడు. క్వశ్చన్ పేపర్ కూడా అప్పుడే రావడం జరుగుతుంది. ఆన్లైన్లో పరీక్ష సమయానికి ముందు వారి ట్యాబ్లలో ప్రశ్న పత్రాలు అనేవి అప్లోడ్ అవుతాయి. పరీక్ష ప్రారంభ సమయానికి మాత్రమే ఈ ప్రశ్నలు ట్యాబ్లలో ఓపెన్ అవుతాయి. అంతకుముందు వారు తెరిచిన పరీక్ష సమయం వరకు ప్రశ్నపత్రం అయితే రాదు అని చెప్పి తెలుపుతున్నారు. ప్రశ్నలు కూడా జంపింగ్లో ఉంటాయి. పరీక్ష ముగింపు సమయానికి పాప్స్ అప్ మెసేజ్ ట్యాబ్లలో కనిపిస్తుంది. ఓకే నొక్కిన అనంతరం అభ్యర్థులు ట్యాబ్ను అక్కడే పెట్టి పరీక్ష హాల్ నుంచి బయటికి వెళ్ళాలి. ఆన్లైన్లో ప్రశ్నపత్రాల విడుదల బాధ్యతను విశ్వసనీయత కలిగిన ప్రతిష్టాత్మక IT సంస్థలకు ఏపీపీఎస్సీ అప్పగిస్తుంది. ఏపీపీఎస్సీ చైర్మన్, సభ్యులు, కార్యదర్శి సహా ఏ ఒక్కరికి ఈ ప్రశ్నల గురించి సమాచారం తెలియకుండా వ్యవహారం అంతా అత్యంత గోప్యతతో కొనసాగనుంది.
హైదరాబాద్లోను పరీక్ష కేంద్రాలు. ఈసారి మెయిన్స్ పరీక్షలకు హైదరాబాద్లోను పరీక్ష కేంద్రాలు అయితే ఏర్పాటు చేయాలని కమిషన్ నిర్ణయించడం తెలిసిందే. ఈ మేరకు ఆప్షన్లోనూ మార్పులు చేసింది. పోటీ పరీక్షల కోసం వేలాది మంది హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నందున వారందరికీ ఈ నిర్ణయం ఉపశమనం కలిగించనుంది అని చెప్పి కూడా తెలుపుతున్నారంటే పక్కాగా మనకు హైదరాబాద్లో పరీక్ష కేంద్రం అయితే ఉంటుంది. మరి అభ్యర్థులందరూ కూడా సో అక్కడే ఉండి ఎగ్జామ్ అనేది రాసేందుకు వీలైతే కలుగుతుంది. డిజిటల్ మూల్యాంకనం దిశగా చర్యలు అని చెప్పి సమాచారం. గ్రూప్ 1 మెయిన్స్లో అభ్యర్థుల సమాధాన పత్రాల మూల్యాంకనంలో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ మార్కులు వేస్తున్నారన్న ఆరోపణలు అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలకు ఆస్కారం అనేది లేకుండా డిజిటల్ మూల్యాంకనానికి ఏపీపీఎస్సీ చర్యలు చేపడుతుంది. అంటే ఆ మేరకు అభ్యర్థుల సమాధాన పత్రాలను స్కాన్ చేయించి కంప్యూటర్ నిక్షిప్తం చేస్తారు. మూల్యాంకనంలో పాల్గొనే వారి మూడ్ను బట్టి మార్కులకు ఆస్కారం లేకుండా ఆయా ప్రశ్నలకు సమాధానంలో ఏ ఏ పాయింట్లు ఉండాలి, వాటికి ఎన్ని ఎన్ని మార్కులు వేయాలి అన్నది ముందుగానే నిపుణుల ద్వారా నిర్ణయిస్తారు. ఓకే, వాటిని ప్రశ్న వారిగా పొందుపరుస్తారు. ఆయా ప్రశ్నలకు వేసే మార్కుల్ని ఏ కారణంతో అన్ని వేయాల్సి వచ్చిందో కూడా మూల్యాంకనదారు తన రిమార్కును పొందుపరిచాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల పారదర్శకతకు వీలు ఏర్పడుతుంది. సమాధాన పత్రాలను ముందు ఇద్దరితో మూల్యాంకనం చేస్తారు. వారిచ్చే మార్కుల మధ్య 50% అంతకు మించి వ్యత్యాసం ఉంటే మూడో నిపుణుడి ద్వారా మూల్యాంకనం చేయించనున్నారు. మూల్యాంకన సమయంలో ఆన్లైన్లో మార్కు నమోదు చేయిస్తారు. ఆటోమేటిక్గా కౌంటింగ్ అవుతుంది. దాన్ని తిరిగి ఎవరు మార్క్ చేసేందుకు వీలు ఉండదు అని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీఎస్సీ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి అభ్యర్థులు కూడా ముందుగానే సిద్ధమైతే అవ్వాలి. ఓకేనా? Thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయని మీకు అందిస్తుంటాను. Thank you.